హన్మకొండలో medaram హుండీల లెక్కింపు కొనసాగుతోంది. మూడు వందల యాభై మంది సిబ్బంది లెక్కింపులో నిమగ్నమయ్యారు. మూడు కోట్ల పదిహేను లక్షల నలభై వేల రూపాయలు సమకూరిందని నిర్వాహకులు తెలిపారు. మొత్తం ఐదు వందల పద్దెనిమిది హుండీలలో నూట ఎనభై హుండీల లెక్కింపు పూర్తి చేశారు. సారలమ్మ హుండీల లెక్కింపు కొనసాగుతోంది. medaram హుండీల లెక్కింపు చేస్తున్న టీటీడీ కళ్యాణ మండపం నుంచి మరింత సమాచారం అశోక్ అందిస్తారు.
medaram సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన హుండీల లెక్కింపు కొనసాగుతుంది. రెండో రోజు ఇక్కడ దేవాదాయ శాఖ అధికారులతో పాటు సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కూడా ఇక్కడ కౌంటింగ్ ప్రారంభం చేశారు. మనం చూడొచ్చు, మనం ప్రస్తుతం హన్మకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో లెక్కింపు కొనసాగుతుంది. ఈ విదే దేశ విదేశాల నుంచి వచ్చిన నోట్లతో పాటు ఈ కాయిన్స్ విడివిడిగా ఓడి బియ్యం కూడా మొత్తం మూడు భాగాలుగా విభజించి ఇక్కడ కౌంటింగ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముందుగా బాక్స్లో నుంచి, అంటే అమ్మవారి ఉండి నుంచి ఇక్కడ కుప్పగా పోసిన తర్వాత ఒకవైపు నోట్లను పక్కకు పెట్టి తర్వాత కాయిన్స్ను జల్లడబట్టి బియ్యం కాయిన్స్ వేరువేరుగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొదటి రోజు కౌంటింగ్ ఎంత వచ్చింది, ఇవాళ ఎన్ని ఉండీలు లెక్క పెడతారో తెలుసుకునే ప్రయత్నం. మనతో మాట్లాడడానికి medaram ఈవో రాజేంద్ర ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఇవాళ రెండో రోజు కొనసాగుతుంది, మూడో రోజు ఎంత అమౌంట్ వచ్చింది సార్ ఆదాయం?
medaram సమ్మక్క సారలమ్మ మహాజాతర హుండీలు నిన్నటి నుండి కౌంటింగ్ ప్రారంభమైంది. నిన్న నూట ముప్పై నాలుగు హుండీలు విప్పి లెక్కించగా మూడు కోట్ల పదిహేను లక్షల నలభై వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈరోజు ఒక కోటి ఎనభై లక్షలు అమౌంట్ను బ్యాంక్ వారికి జమ చేయడం జరిగింది. హుండీలు విప్పే కార్యక్రమం కొనసాగుతుంది. సో ఈరోజు సమ్మక్క హుండీ నిన్నటి నుండి కొనసాగుతుంది. ఇది అయిపోయిన తర్వాత సారలమ్మ హుండీ కొనసాగుతుంది. దీని లోపల మేము ఈసారి కొత్తగా ఏంటంటే బియ్యము, కాయిన్స్, తర్వాత కరెన్సీ, ఈ మూడు రకాలుగా సపరేట్ చేయడానికి జల్లెడను, మెషినరీ జల్లెడను ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల మనకు కొంచెం వర్క్ స్పీడప్ అవుతుంది. ఈరోజు ఇది పూర్తి అయిపోయిందంటే నెక్స్ట్ సారలమ్మ హుండీ తీసే అవకాశం ఉంటుంది. దీని లోపల మన దేశం లోపల ఉండేటువంటి రకరకాల కరెన్సీ, వివిధ డినామినేషన్ కరెన్సీ, కాయిన్స్, దాంతోపాటు విదేశీ కరెన్సీ కూడా కనబడుతుంది. ఈ విదేశీ కరెన్సీని మొత్తం కౌంటింగ్ తదుపరి పూర్తి చేసి బ్యాంక్ వారికి అప్పచెప్పడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు ఈ విదేశీకి సంబంధించిన నోట్లు ఎన్ని వచ్చాయని ఏమైనా ఐడియా ఉంది
ఇప్పుడు మేము విదేశీ కరెన్సీ ఏదొచ్చినా కూడా దాన్ని పక్కా పెట్టేసి చివరి రోజు లెక్క పెట్టి బ్యాంక్ వారికి ఇవ్వడం జరుగుతుంది. అవి పక్కన పెట్టేసి ఇప్పుడు ఓన్లీ దేశ మన దేశీయ కరెన్సీని మాత్రమే లెక్కించడం జరుగుతుంది.
సార్? ఈసారి మిషన్లు మిషన్ల ద్వారా కాయిన్స్ లెక్క పక్కకు నెట్టిస్తున్నారు. ఆ కాయిన్స్ లెక్కింపు చేసే మిషన్లు ఏమైనా తీసుకొచ్చారా
కాయిన్స్ లెక్కించేది అంటే కాయిన్స్ సెగ్రిగేషన్ మిషన్ ఇంత పెద్ద హ్యూజ్ అమౌంట్లో చేయడానికి మిషన్ ఆ క్వాంటిటీ సరిపోవట్లేదు కనుక ఈసారి మాన్యువల్గానే చేయడం జరుగుతుంది.
సార్? ఎంత ఎంతమంది లెక్కింపు చేస్తున్నారు?
ఇది సుమారు ఎండోమెంట్ సిబ్బంది ఒక వంద మంది, అట్లాగే స్వచ్ఛంద సంస్థలు ఒక రెండు వందల మంది, సుమారు ఒక మూడు వందల మంది సిబ్బందితోటి ఈ యొక్క టోటల్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఎన్ని రోజులలో పూర్తి కావచ్చు సార్?
మేము ప్రాథమికంగా ఒక వారం రోజులు పది రోజుల లోపు అంచనా వేసుకున్నాము. ఈసారి మిషనరీ వాడడం వల్ల కొంచెం స్పీడప్ అవుతుంది, వారం లోపే పూర్తయ్యే అవకాశం ఉంది.
చైర్మన్గా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అని అంటే ఇంత పెద్ద జాతర జరిగిన తర్వాత నిన్నటి నుంచి సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజుల ఉండీలను ప్రారంభించడం జరిగింది. దీంట్లో మేము పాల్గొని మా అధికారులతోని కానీ మేము ఇక్కడ ఉండి ప్రతిదీ పరిశీలన చూస్తూ ఉన్నాం. చూస్తూ చూస్తున్నటువంటి విషయంలో మొత్తం కూడా దగ్గరుండి అన్ని పరిశీలిస్తూ ఉన్నాం. ఇది ఇక్కడ ఉండి మాకు ఈ రకంగా పనిచేయడం చాలా సంతోషంగా ఉంది.
పరిస్థితి మొత్తానికి medaram జాతరకు మాత్రం ఇక్కడ ఉండి లెక్కింపు పది రోజులు సాగేది. ఆ పది రోజులు కాకుండా వారం రోజుల్లో కంప్లీట్ చేయాలని ప్రణాళికలు చేశామని ఈవో చెప్తుండగా, మరోవైపు ఈ జాతరలో భక్తులకు పనులు చేసేందుకు కూడా అన్ని ప్రణాళిక తయారు చేశాము. ఆ ప్రణాళిక పరంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చైర్మన్ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో క్రాంతితో అశోక్, విస్క్రూస్, వరంగల్.